ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi HomeMaker 99 ఛానల్కి స్వాగతం అండి. మాఘ గుప్త నవరాత్రులు, శ్యామలాదేవి నవరాత్రులు అంటాము. అయితే ఈ సంవత్సరం ఎప్పుడు వచ్చాయి అనేది, ఎప్పటికి ముగిసిపోతాయి అనేది ఇందాకలే పెద్ద వీడియో అనేది అప్లోడ్ చేశానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పైన లింక్ ఇస్తాను, క్లిక్ చేయండి, వీడియో ఓపెన్ అవుతుంది. నైవేద్యాలు ఏం పెట్టాలి, అలాగే అమ్మవారికి ఉద్వాసన ఈ సంవత్సరం ఎప్పుడు చెప్పుకోవాలి అనేది క్లియర్గా చెప్పానండి. అలాగే ఈ నవరాత్రులు, శ్యామలాదేవి నవరాత్రులు పిల్లలు, ఇంట్లో ఉండే పిల్లలతో చేపిస్తే చాలా మంచిదండి. వాక్సిద్ధి అమ్మ ప్రసాదిస్తుంది, చాలా తెలివి అనేది వస్తుందనమాట. మీరు గుప్తంగా చేసుకునే నవరాత్రులు అనమాట. అయితే మనము శరన్నవరాత్రులాగా ఈ నవరాత్రులు ఆడంబరంగా చేసుకోకూడదు. అంటే అందరికీ పిలిచి తాంబూలాలు ఇవ్వడము ఇలా మనం చేయకూడదు. ఎవరింట్లో వాళ్ళు గుప్తంగా చేసుకోవాలి. శ్యామలాదేవిని కొలుచుకుంటే చాలా మంచిదండి. సాక్షాత్తు సరస్వతి దేవి అవతారం అనమాట. అమ్మవారికి చక్కగా రెండు పూటలు దీపారాధన చేసుకునే వాళ్ళు చేసుకోండి. పీఠం వేసుకొని పూజ చేసుకునే వాళ్ళు ఎన్వి తినకూడదు, బ్రహ్మచర్యం పాటించాలి. ఓకేనా? ఆ తర్వాత చాలా విషయాలు అవి ఆ వీడియోలో చెప్పానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పైన లింక్ ఇస్తాను, దానిపైన క్లిక్ చేయండి, వీడియో ఓపెన్ అవుతుంది. దానిలో ఎప్పటి నుంచి మనకి గుప్త నవరాత్రులు స్టార్ట్ అవుతాయి, ఎప్పటికి ముగిసిపోతాయి అని క్లియర్గా చెప్పాను. సర్వేజన సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః.